హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది 23వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మధురిమ అసహనంగా ఉంది. అరే ఎవర్రా అక్కడ, నీకెంత కావాలంటే అంత ఇస్తాను, నా చేతి కట్లు విడదీయండి, కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, కట్లు తీయండి ప్లీజ్ అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది సుకుమారంగా. లగ్జరీకి అలవాటు పడిపోయిన శరీరం కుర్చీలో చేతులు కాళ్ళు కట్టేసి పెట్టడంతో అవస్థ పడిపోతుంది మధురిమ విక్రమార్క. బయట కూర్చున్న భారీకాయలు, ఏంట్రా బాబీ గోల, అసలు మనిషి కొద్దిగా కూడా మాటల్లో తగ్గదు. నా గాజులు తీసుకోండి, నా నగలు కూడా తీసుకోండి అంటుంది. కావాలంటే ఏదైనా ఇచ్చేస్తుందిలే, కాకపోతే ముదురు వ్యవహారం మనకెందుకు, హైటెక్ దొరసాని అంటూ సాని అన్న మాట ఒత్తి పలుకుతూ వెటకారంగా నవ్వాడు ఒకడు. ఆడపుట్టక పుట్టి ఇంత వయసు వచ్చి వేరే వాడి దగ్గరకు వచ్చింది, అందుకే బాసు నిర్బంధించారంటూ ఒకడు వెటకారంగా నవ్వాడు. బాస్ కాబట్టి ఇన్నాళ్ళు ఉంచాడు, నేనైతే ఎప్పుడో చంపేసేవాడిని, ముక్కలు ముక్కలు చేసి కాకులకు గద్దలకు వేసేవాడిని దీన్ని. దీని బండారం ఎవరికి తెలియదు. అవేవో ఇంగ్లీష్ పత్రికల్లో కూడా పబ్బుల్లో దీని ఫోటోలు ఎప్పుడో అచ్చయ్యాయి. కాకపోతే విక్రమార్క గారి భార్య కదూ, అలా గొప్పలు పోతారు. ఇది ఒక జన్మంటారా, తు దీనమ్మ అని చాలా అసహ్యంగా మాట్లాడుతూ అన్నాడు మరొకడు. ఆ మాటలు లీలగా వింటున్న మధురిమ, ఛీ, జనం ఇలా చెప్పుకుంటారా, నా జీవితం ఇంత అసహ్యంగా అనుకుంటున్నారా? అద్దాల మేడలో ఏసీ గదుల్లో మత్తులో పడిపోయి హాయిగా ఉంటూ ఎన్నో సుఖాలు పొందుతూ ఉన్న మాదిరి మాలాంటి వారికి లోకజ్ఞానం అంతగా తెలియదని చెప్పాలి. ఇటువంటి విషయాలు బయట ఇలా ఇంత నీచంగా అనుకుంటారా? ఆ బూతులు వినలేకపోతున్నాను. బయట ప్రపంచంలో పని వాళ్ళ మాటలు కూడా ఇలా ఉంటాయి అన్న సంగతి మధురిమ భయంకరమైన మాటలకు భరించలేని బాధపడుతూ ఉంది. అవును, డ్రైవర్ని ప్రతాప్ సింహ దగ్గరికి ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళినా తన గురించి ఎందుకు తెలియకుండా ఉంటుంది? గొప్పింటి ముసుగు ధరిస్తే మాత్రం ఆ వ్యవహారాలు తెలియకుండా ఎందుకుంటాయి? తల పగిలిపోయినట్టు అనిపించింది మధురిమకు. అవును, కారులో, ఫ్లైట్లో, గాల్లో ఎగురుతూ ఎప్పటికప్పుడు దేశాలు చూడుతూ ఇష్టమైన పనులు చేస్తూ మత్తులో ఊగుతూ ఎంజాయ్గా ఉండి కావాల్సిన ఆనందాలు పొందిన మధురిమకు బయట ప్రపంచంలో వారు మాట్లాడుకునే మాటలతో లెక్కలేదులే అనుకుంది. కానీ ఈరోజు వారి మాటలు వింటుంటే ఆమెకు నరనరాల్లో శూలాల్లో గుచ్చుకుంటున్నాయి. ఎవరేమనుకుంటే నాకేమనుకుని విరవీగ బతికినా ఆ మాటలు ఎప్పుడో ఒకప్పుడు బాధించక భరించక తప్పవన్న విషయం మధురిమకు ఇప్పుడు అర్థమవుతుంది. నిజానికి మధురిమ మొదట్లో అటువంటి మనిషి కాదు. అలవాట్లు విక్రమార్క గారి వల్ల అయ్యాయి.
ఆమె పెళ్ళైన కొత్తలో 3 రోజుల తర్వాత ఒకరోజు ఫ్రెండ్స్ని ఫ్యామిలీతో సహా డిన్నర్కి పిలిచారు. చాలా ఆనందంగా కార్యక్రమాలు మొదలయ్యాయి. డ్రింక్ చేద్దాం రా అంటూ విక్రమార్క మధురిమను పిలిచాడు. నాకు అలవాటు లేదన్నది మధురిమ. అక్కడ కొందరు ఆడవాళ్ళు విక్రమార్కను చుట్టుకుపోతూ అలవాటు చేసుకుంటే వస్తాయి అంటూ అతన్ని ముద్దులతో ముంచెత్తుతూ విక్రమార్కకు డ్రింక్ తాగిస్తూ నవ్వారు. చాలా విచిత్రంగా చూస్తూ ఉంది మధురిమ. తను ఎంతో పెద్ద కుటుంబంలో నుండి వచ్చిన మనిషి. కానీ అటువంటి వాళ్ళ అలవాట్లు తమ కుటుంబంలో వారికి లేవు. అందరూ లండన్లోనే స్థిరపడిపోయారు. అయినా కూడా ఇలాంటి విచ్చలవిడతనం ఎరగదు. కానీ కొత్తగా అనిపించింది మధురిమకు. మధురిమను అందరిలో చుట్టుకుపోయాడు. ముద్దులు పెట్టారు విక్రమార్క. అందరి ముందు ఏమిటి అంటూ సిగ్గుపడింది మధురిమ. అవును, సిగ్గును దూరంగా నెట్టడానికి ఆ ప్రయత్నాలు. డ్రింక్ చేస్తే తప్పు తప్పు ఒప్పన్న తారతమ్యాన్ని మర్చిపోవాలి. అందుకే మరి శరీరానికి ఆనందం కావాలి, మనసును ఒక మాయా పెట్టెలో దాచేయాలి, విచక్షణ మర్చిపోవాలి. విక్రమార్క సిద్ధాంతం అర్థమైంది. అందరూ సిగ్గు ఎగ్గు లేకుండా ఎవరు ఇష్టం వచ్చినట్టు వారు బయటే సిగ్గు విడిచి అతుక్కుపోతూ ముద్దులు పెట్టుకుంటూ తీవ్రమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. అదేదో చూడకూడని సినిమా చూసినట్లు అనిపించింది మధురిమకు. నా బ్యూటిఫుల్ ఏంజిల్ అంటే ఎంతో ముచ్చటగా ఆమెకు మందు మొదటిగా తాగించాడు విక్రమార్క. వయసులో ఉన్న వేడి మత్తెక్కుతున్న నరనరాల్లోని ఉత్తేజమైన కోరికతో కూడిన ఆశ చిగురించింది. ఒక్కసారిగా నరాలు ఉత్తేజం చెంది ఎంతో హాయిగా ఆనందంగా రెక్కలు విచ్చుకున్న పక్షిలా ఎగిరిపోవాలనిపించింది. హే మధురిమ, మందు ప్రసరణ జరిగింది నీకిప్పుడు. ఇది ఒక గొప్ప కార్యక్రమం. నువ్వు మా చేతితో కూడా చూడాలి రుచి అంటూ అర్ధనగ్నంగా ఉన్న అమ్మాయిలు కొద్ది కొద్దిగా తాగించారు మధురిమకు. విక్రమార్క అప్పుడు మధురిమను కౌగిలించుకుని ఉన్నాడు. ఆ తర్వాత అందరూ డాన్స్ చేస్తూ ఉన్నారు. మత్తుగా ఉన్న మధురిమకు వయసులో ఉండే హుషారుతో రెచ్చిపోయి చక్కగా డాన్స్ వేసింది. ఆమె విన్యాసాలు ఆమె మనసు ఆజ్ఞ లేకుండా అనే జరుగుతుంది. ఆ వైన్లో కలిపే ఒక రకమైన డ్రగ్ అటువంటిదని తర్వాత తెలిసింది. అందరూ లైన్గా ఉండి అజంతా శిల్పాల వల్లే ఫోజులు ఇస్తూ ఆడవారు నిలబడి ఉన్నారు. ఎవరికి ఇష్టమైన వారితో వారు ఎంజాయ్ చేయవచ్చు. ఇది మన ఒప్పందం. లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలి. అందరూ ఎంజాయ్ అంటూ ఎవరికి ఇష్టమైన వారితో అలాగే వెళ్ళిపోతుంటే మత్తులో కూడా ఆశ్చర్యంగా చూసింది మధురిమ. అప్పట్లో కోట్లకు పడగెత్తిన ఇండియాలోనే టాప్ 10లో ఒకరిగా ఉన్న వ్యక్తికి మధురిమ నచ్చింది. ఆ విషయం అతను చెప్పడంతో హే అంటూ చాలా ఆనందంగా నవ్వాడు విక్రమార్క. డార్లింగ్, నువ్వెంత అదృష్టవంతురాలివి. ఇంతవరకు వేరే అమ్మాయి నచ్చిందని చెప్పని చక్రవర్తి లాంటి వారికి అటువంటి వ్యక్తికి నువ్వు నచ్చడం అంటే మామూలు విషయం కాదు అంటూ నవ్వుతూ భార్యను తన చేతులతో అతన్ని దగ్గరకు తీసుకువెళ్ళాడు. Kiss me please, kiss me అంటూ తన భార్యను అతనికి ఎంతో చేరువలోకి తీసుకువెళ్ళి అతన్ని ప్రోత్సహిస్తున్న విక్రమార్క చూసి ఆశ్చర్యం కలిగింది మధురిమకు. కానీ ఒళ్ళంతా మత్తుతో ఊగిపోతూ పురుష సంస్కారం కోరుకుంటూ ఉన్నది తన మనసు. వద్దు, ఏమిటిది అని ప్రశ్నిస్తూ ఉన్నది మధురిమను దగ్గరకు తీసుకుని. ఎంజాయ్గా ఉండాలి ఏంజిల్, ఎందుకు లైఫ్ ఒకే గిరిగీసుకుని పంజరంలో ఉండాల్సిన అవసరం లేదు, బోర్ కొట్టేస్తుంది, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అంటూ తనకు తానుగా పంపించాడు విక్రమార్క. అప్పుడు వెంటనే మధురిమకు ప్రతాప్ సింహ గుర్తొచ్చాడు. ఒకరికొకరు ఎంతో ఇష్టంగా ప్రేమించుకున్నారు. కానీ విక్రమార్క ఆస్తులకు, అతని హోదాకు, అతని పలుకుబడికి, ఆమె కుటుంబం సభ్యులకు లొంగిపోయింది మధురిమ. ఆ రోజే భర్త చేతుల మీదుగా విచ్చలవిడిగా జీవితాన్ని మొదలుపెట్టింది మధురిమ. ఆ మరుసటి రోజే, డార్లింగ్ అసలు నీ వల్ల ఎంత లాభమో తెలుసా? ఇతర దేశాల పెద్ద పెద్ద వారితో పార్ట్నర్గా వ్యాపారం చేసే చక్రవర్తి గారు నన్ను కూడా వారి బిజినెస్లో పార్ట్నర్ చేశారు. ఎంతైనా నీ అందం అద్భుతమైనది కదూ, నీతో ఆ అనుభవం అని కన్ను కొడుతూ ఆనందంగా భార్య పక్కన చిటిక వేస్తూ ఇది ఎంత గ్రేట్ అంటూ తెగ నవ్వేశాడు విక్రమార్క. అలా డబ్బు డబ్బు హోదాతో చుట్టుకుపోయిన మైకం అదే ప్రపంచమని, అది మొత్తం సొంతం చేసుకోవాలని ధనదాహంతో ఎవరికి ఏ బలహీనతలు ఉన్నాయో కనిపెట్టి వారిని ఆ విధంగా లొంగదీసి అందరితో వ్యాపారాలు కలుపుకొని ఇప్పుడు ఇండియాలోనే టాప్ 10లో ఉన్నాడు విక్రమార్క. తన భర్తకు గర్ల్ ఫ్రెండ్స్ ఉండడం చూసి ఒక రకంగా ఉన్న మధురిమకు బాధపడకు మధురిమ, జీవితం ఎంజాయ్ చేయాలి. నువ్వు సుఖాలకి నేను అడ్డురాను, నేను చేసే పనులకు నువ్వు అడ్డు రాకూడదు. ఎప్పుడు కూడా ఇటువంటి విషయాలకు బాధపడకు, నీకు నచ్చిన వారితో నువ్వు ఎంజాయ్ చేయి, నన్ను ఇలా నువ్వు ఫాలో అయిపోవచ్చు అని చెప్పి వెళ్ళాడు విక్రమార్క. అంతే, అదొక రకమైన ఆవేశం, కోపం, తనను ప్రేమించే వ్యక్తిని ఎందుకు దూరం చేసుకోవాలన్న ఉక్రోషంతో ప్రతాప్ సింహ దగ్గరకు వెళ్ళి అతని గుండెలకు హత్తుకుపోయి నువ్వు నా ప్రాణం అని, కానీ నా బ్రతుకు ఇలా అయ్యిందంటూ ఏడుస్తూ అతని ప్రేమను, తన మొండి పట్టుదలకు, అతనితో కేవలం శరీర సుఖం పొందాలి అన్న ఆశ, ప్రేమ కూడా ఉందేమో మరి. అతని రూపం ఆమె మనసులో దీపంలా వెలుగుతూ ఉంటుంది ఎప్పుడు. అతను మొట్టమొదటిగా పెట్టిన తొలి ముద్దు ఎప్పటికీ మర్చిపోలేకపోతుంది. అతను ప్రేమతో తనను కౌగిలించుకున్నప్పుడు ఆ వర్షం కురిసిన ఆ రోజు ప్రతాప్ సింహలా ఎంత వద్దని వారిస్తున్నా అతనితో కలిసిపోయింది.
మొట్టమొదటిసారిగా ప్రేమించిన వాడితో కలయిక అంత సుఖంగా ఉంటుందని అని తెలుసుకుంది. ఆ దాహం ఆమెకు తీరనిది. పెళ్లి చేసుకుంది కానీ ఆమెకు ఆ సుఖం కనిపించలేదు. తన పెళ్లి కుదిరిందని చెప్పినప్పుడు జీవితకాలం నేను ఇలాగే ఉంటానని చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి నిన్నే సుఖం లేని వాడిని చెయ్యను ప్రతాప్, అందుకే వస్తున్నా అంటూ వెళ్ళి అతని మనసుకు శరీరానికి కూడా దగ్గర అయిపోయింది మధురిమ. ప్రతాప్ సింహ మీద ప్రేమ ఉంది. కానీ తనను గోపాలరావు గారి కేసు విషయంలో పట్టిస్తాడు పోలీసులకు అని తన భర్త చెప్పడంతో ప్రేమ పిచ్చోడైన ప్రతాప్ సింహాన్ని కూడా చంపేసిందని మొట్టమొదటిసారిగా కన్నీరు పెట్టుకుంది మధురిమ. పిచ్చివాడిలాగా తనను ప్రేమించి పెళ్లి కూడా చేసుకోకుండా తన బిడ్డ రూపాన్ని చిత్రీకరించుకుంటున్న అతను ఏం తప్పు చేశాడు? అతన్ని నిలువున పొట్టన పెట్టుకుంది. ప్రతాప్ సింహ గురించి అబద్ధమని తర్వాత భర్త చెప్పినప్పుడు మనసు బాధతో అల్లాడిపోయింది. అదే ప్రేమ అని అప్పుడు అర్థమైంది తన మనసుకు. నీ ప్రియుడు చచ్చిపోయాడా అని వెటకారంగా నవ్వుతున్న భర్త నవ్వు ఆశ్చర్యం కలిగించింది. జీవితంలో ఆనందాన్ని ఇష్టం వచ్చినట్టు అనుభవించవచ్చని చెప్పి తన జీవితాన్ని మరో దారికి మళ్లించిన తన భర్త నేడు ప్రతాప్ సింహ మీద కక్షతో నా చేతులతోనే అతనిని చంపించడం ఎంత తెలివైన మూర్ఖుడు. కంచె చేను మేసినట్టుగా మంచి దారిలో నడిపించవలసిన భర్త స్వయంగా ఆమె జీవితాన్ని తప్పుడు దారిలోకి మళ్లించాడు. వ్యాపార రీత్యా తన సుఖాల రీత్యా ఏ అడ్డంకులు లేకుండా అంతా సజావుగా సాగాలనుకుని భార్యని కూడా తను చేసే రాక్షస యజ్ఞానికి ఒక సమిధిగా వాడాడు. భరించేవాడు, శాసించేవాడు భర్త. క్రమశిక్షణలో భార్యను నడపాల్సిన వాడు తనే. తానే తప్పుదారికి తీసుకువెళ్తే అల్లకల్లోలమే మిగులుతుంది. తను చేస్తున్న తప్పులకు భరించలేక ఎప్పటికప్పుడు డ్రింక్ చేస్తూ ఆ బాధను మర్చిపోయేది మధురిమ. తన చేతులతో తామే అష్టవక్ర వలయాన్ని చుట్టుకుంటారు ఇటువంటి మూర్ఖులు. అందులో నుండి బయటకు రాలేక అష్టవక్ర చక్రంలో మాడి మసైపోతారు అనిరుద్ధ్ అని అనుకుని బాధపడుతూ ఉంది మధురిమ. తన కడుపులో పడిన పిండం వాడు తల్లిగా ఏమి చేశావని ఆమె అంతరాత్మ మధురిమను ప్రశ్నించింది. ప్రియురాలుగా ఏమి చేశావు? ఆమె అంతరాత్మ ఆమెను తన పదునైన మాటల బాణాలను ఆమె మనస్సును సంధిస్తూనే ఉన్నది. ఎవరి అంతరాత్మ ముందు వారు దోషులుగా నిలబడడమే చచ్చిపోయినట్లే లెక్క. అక్కడ బయట కూర్చున్న వాళ్ళు ఎంతో అసహ్యంగా చెప్పుకుంటున్నారు విక్రమార్క కుటుంబం గురించి. వారి నోటి వెంటే ఆకాంక్ష గొప్పతనాలు కూడా చెప్పుకోవడం విన్నది మధురిమ. ఇంతలో ఒక అమ్మాయి ఆహారం తీసుకువచ్చింది. ఆ అమ్మాయి అంటే చాలా భయం మధురిమకు. ఆమె చెప్పినట్లు వినకపోతే విచిత్రమైన కొరడాతో కొట్టి బాధిస్తుంది. అది ఒంట్లో దిగబడిపోయి లాగుతున్నప్పుడు భయంకరమైన బాధ. చేతులు కట్లు విప్పదీసి భోజనం ఇచ్చింది. నన్ను వదిలిపెట్టండి అంటూ బాధగా అడిగింది.
రెండోసారి అడిగితే తెలుసుగా? నోరెత్తకుండా అది తిను. అంతే అన్నది కర్కశంగా ఆ అమ్మాయి. ఆడదానివేగా సాటి ఆడదానిని ఇలా హింసించడం భావ్యమేనా? అదీ నా వయసును అయినా గమనించలేవా? అన్నది మధురిమ. ఈ వయసులో నువ్వు ఇలా వుండడం కరెక్టేనా? బాగా గుర్తు తెచ్చుకో. 5 ఏళ్ల క్రితం మా నాన్నగారి మరణానికి నువ్వే కారణం అన్నది లీల కోపంగా. మీరెవరో నాకేం తెలుసు అన్నది మధురిమ. అవును, తెల్లవార్లు పార్టీ ఎంజాయ్ చేసి మత్తులో వున్న నువ్వు కన్ను మిన్ను కానక ఒక తెల్లవారుజామున మా నాన్న ఊరినుంచి బస్సు దిగి నడిచి వస్తుంటే ఆయనకు ఎదురు వెళ్ళాము అమ్మా నేను. ఆ దగ్గర్లోనే మా ఇల్లు. ఇంకాసేపటికి ఇంటికి వెళ్ళిపోతామని ఆనందంగా మాట్లాడుకుంటూ వెళ్తుంటే సడన్ గా కారు మా వైపు తిరిగింది. మా నాన్నగారు మమ్మల్ని పక్కకు తోసేశారు. నాన్నగారిని పొట్టన పెట్టుకున్నావు. ఒక్క దెబ్బకు పక్కకు వెళ్ళిపోయాడు. నేను పైకి లేచి చూస్తే కార్ డ్రైవింగ్ చేసేది మీరు. The great Vikramarka companies అధినేత గారి భార్యవి. కన్ను నిన్ను కానరాక మత్తులో జోగుతూ మా కుటుంబం చిన్నా భిన్నమైపోయింది నీ మూలంగా. నాన్నగారు పోవడంతో దిక్కులేని వాళ్ళం అయ్యాము. అమ్మ, చెల్లి, తమ్ముడు అంతా అనాథలయ్యాము. మీరు చేసిన తప్పులు మీ డ్రైవర్ల మీద పడేస్తారు. ఇంటర్ పూర్తి చేసుకుని ఇంజనీరింగ్లోకి వెళ్ళాలనుకున్న నేను చదివించే దిక్కులేక ఆ రోజు నా కళ్ళ ముందు జరిగిన దారుణాన్ని గుర్తు చేసుకుంటూ నాన్న అంటూ ఏడుస్తూ ఉండేదాన్ని. కానీ మిమ్మల్ని వదిలాలనిపించలేదు నాకు. అందుకే విక్రమార్క గారి విభాగంలో నేను చేరాను. ఈ రోజుకి మీరే తప్పు చేసిన మీరే ఈ స్థానానికి వచ్చారు. ఎందరో అమాయకులను బాధించడానికి బాధపడుతూ ఉండేదాన్ని. కానీ అనుకున్న రోజు వచ్చింది. నిన్ను నీ భర్త కసితీరా శిక్షించమన్నాడు. గడ్డి లాంటి ఆహారం పెట్టమన్నాడు. నా కక్ష తీరేది కాదు అంటూ మధురిమను కొరడాతో కొట్టింది. ఇన్ స్పెక్టర్ భాస్కర్ ఆకాంక్షకు చెప్పిన విషయం విని ఆశ్చర్యపోయింది. అదేమిటి? ప్రతాప్ సింహ గారిని చంపాలని అనుకోవడం ఏమిటి సార్? అదీ మధురిమగారు అన్నది ఆశ్చర్యంగా. కొన్ని విషయాలు చెప్పడానికి బాగుండవు. మీరే తెలుసుకుందురుగాని ఒకసారి నాతో రండి అంటూ తీసుకువెళ్ళాడు భాస్కర్. మారుమూలున్న ఒక మామూలు హాస్పిటల్ కి వెళ్ళారు. అక్కడ గాయాలతో పడుకుని ఉన్న ప్రతాప్ సింహ వైపు చూసి ఆశ్చర్యపోయింది ఆకాంక్ష. విక్రమార్క గారు అనిరుద్ ని ఎందుకు చంపాల్సి వచ్చిందో అర్థమైంది ఆకాంక్షకు. కళ్ళు మూసుకుని అలాగే పడుకుని ఉన్నారు ప్రతాప్ సింహ. ముమ్మూర్తులా అనిరుద్ అలాగే ఉన్నాడు. చేతులకు గాయాలయ్యాయి. కాళ్ళకు గాయాలయ్యాయి అని చూసింది ఆకాంక్ష. హలో అంటూ భాస్కర్ గారు పిలవడంతో కళ్ళు తెరిచాడు ప్రతాప్ సింహ. పక్కనే ఉన్న ఆకాంక్ష వైపు చూశాడు ప్రతాప్ సింహ. ఆయన ముఖంలో బాధ కొట్టొచ్చినట్లు కనిపించింది. కన్నవారికి లేని ప్రేమ ఆయన కళ్ళల్లో కనిపించడంతో ఆయనకు తన బిడ్డ అనిరుద్ అని తెలుసన్న విషయం గ్రహించింది. పైగా ఆయన రూమ్ లో కాలిన ఫోటోలు చూస్తే అనిరుద్ చిన్నప్పటి నుండి పెరిగే వరకు ఫోటోలున్నాయి. అంటే మధురిమ గారికి ప్రతాప్ సింహ గారికి సంబంధం ఉంది అన్నది అర్థమైంది. కూర్చోమ్మా అన్నారు ప్రతాప్ సింహ గంభీరంగా. నమస్తే సార్ అన్నది ఆకాంక్ష. భాస్కర్ గారు ప్రశ్నిస్తూ మీకు ఇలాంటి పరిస్థితి రావడం ఎలా అన్నారు. అది చెప్పుకోదగ్గ విషయం కాదులేండి. తప్పో ఒప్పో తెలియకుండా చేసింది ఏదైనా సరే శిక్ష తప్పదు అన్నాడు ప్రతాప్ సింహ. మేము చేసే పని లేకుండా శిక్ష మీరే విధించుకున్నారా అన్నారు భాస్కర్. ప్రాణాలను కాపాడుకోవాలని చిన్న ఆశ. అది కూడా ఒక విషయం గురించి నేను బ్రతకాలనుకున్నాను. అందుకే ఎంతో కష్టం మీద కిటికీ చువ్వలను అద్దాలను పగలకొట్టి బయటకు వచ్చాను. హాస్పిటల్లో జాయిన్ అయ్యానని చెప్పారు ప్రతాప్ సింహ. మీ ఫోన్ రికార్డులన్నీ కూడా చూడడం జరిగింది. మీకు మధురిమ గారికి సంబంధం ఉందని తేలిపోయింది అంటున్న భాస్కర్ గారి మాటలకు వేరే వైపు చూస్తూ ఉంది. ప్రతాప్ సింహ మనసుకు సిగ్గుగా అనిపించింది. ప్రతాప్ సింహ లేచి కూర్చొని భాస్కర్ గారిని కూర్చోమన్నాడు. ప్రతాప్ సింహ కాలేజ్ చదివే రోజుల్లో మధురిమను ప్రేమించిన సంగతి అన్నీ వివరంగా చెప్పాడు. జరిగిన విషయంలో దాపరికం ఏమీ లేదు. ఏ శిక్ష విధించినా నేను అందుకు సిద్ధమే అని కూడా చెప్పారు. మేం శిక్షించే అంత తప్పు మీరేమీ చెయ్యలేదు. మీ జీవితంలో మీరు చేసుకున్న తప్పులకు శిక్ష మీరే అనుభవించారు. ఇప్పుడు మీ మనసుకు ఆ శిక్ష ఎప్పుడో పడిపోయింది అంటున్న భాస్కర్ మాటలకు నిజమే అన్నారు ప్రతాప్ సింహ. అసలు మీ మీద అంత ప్రేమగా ఉండే మధురిమ గారికి కోపం రావటానికి కారణం చెప్పగలరా అన్నాడు భాస్కర్. అదైతే నాకు తెలియదు కానీ చివరకు తనన్న మాటల వల్ల నాకు అర్థమైంది. గోపాలరావు గారి మరణం వెనుక ఉన్న నిజం నాకు తెలుసన్న సంగతి ఆమెకు తెలుసు. అది నేను ఎక్కడ బయటపెట్టి ఆమెకు శిక్ష పడేలా చేస్తాను అని భయం తనకు. చెప్పాలని నేను అనుకోలేదు కానీ చెప్పకపోతే నేను మనిషినే కాదంటున్న ప్రతాప్ సింహ మాటలు వింటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంది ఆకాంక్ష. గోపాలరావు గారు నేను ప్రాణ స్నేహితులం. మా ఇద్దరి అభిమతాలు ఒకటే. అనిరుద్ నా కొడుకన్న విషయం గోపాలరావు గారికి తెలుసు. ఇలాంటి అక్రమ సంబంధాలు ఎందుకు అని అనేవారు మొదటి రోజుల్లో. ఎప్పటికైనా ముప్పే అని చెప్పారు గోపాలరావు గారు. నాకు తెలుసు కానీ ప్రేమకు లొంగిపోయాను. నా బిడ్డను చూసుకుని మురిసిపోయేవాడిని. అనిరుద్ చిన్నతనంలో నేను చూసేవాడిని, ఎంతో మురిసిపోయేవాడిని. వయసు పెరిగాక అనిరుద్ కళ్ళకు నేను ఎప్పుడూ కనిపించలేదు అని చెబుతున్న ప్రతాప్ సింహ మాటలను శ్రద్ధగా వింటున్నారు. గోపాలరావు గారి మరణం వెనుక రహస్యం కూడా నాకు తెలుసన్న సంగతి విక్రమార్కకు తెలిసి అది అడ్డుగా పెట్టుకుని భార్యతో నన్ను తప్పించాలనుకున్నాడు. ఆయన అనుకోవడంలో తప్పులేదు. ఏ భర్తకైనా తన భార్య ఇంకొకరితో తిరగడం అంటే నచ్చదు. కొడుకు కూడా అతనికే పుట్టాడంటే అది నరకమే. నీ పోలికలు కనిపించిన తర్వాత నుండి కొడుకుని ఇష్టంగా చూడడం లేదు విక్రమార్క అని మధురిమ చెప్పినప్పుడు అది సహజమే అనుకునేవాడిని తప్ప ప్రాణాలు తీసేంత మూర్ఖుడు అనుకోలేదు. అనిరుద్ధ్ని చంపేశారన్న బాధతో నేను ఎంతో ఆవేదనగా ఉన్న సమయంలో మధురిమ వచ్చింది. కేవలం తనకు కావాల్సిన అవసరం కోసం వచ్చేది నా దగ్గరకని అప్పుడు అర్థమైంది. అంతకుముందు నా మీద ఏదో ప్రేమతో ఉంది అనుకునేవాడిని. కానీ కన్న కొడుకు చనిపోయినా కూడా బాధ ఆమె కళ్ళల్లో లేదు. డబ్బు కోసమే నా ఈ జీవితం ఎందుకు, పోనీ వేరే సంగతి కూడా లేరు కదా అన్న ఆశ్చర్యం కూడా నాకు కలిగింది. బాధతో విలవిల్లాడుతున్న నన్ను ఓదార్చడం పోయి పిచ్చి మాటలు మాట్లాడుతున్న మధురిమకు నాకు గొడవ జరిగింది. అలా హత్తుకుపోవడం కూడా ఒక నాటకమే. అప్పుడు నాకు కోపం వస్తుంది. ఆ తర్వాత నన్ను తను చంపేయాలన్న ఆలోచనతో వచ్చిందన్న సంగతి నాకు తెలియలేదు. ఇద్దరికీ వాదన జరిగింది. ఆ తర్వాత పెట్రోల్ పోసి తగలపెట్టింది కిటికీలో నుండి. ఆమె నవ్వు చూసిన నాకు అసలు ఆమె ఆడదే కాదు అనిపించింది. అటు భర్తను మోసం చేసింది, ఇప్పుడు బిడ్డను పొట్టను పెట్టుకుంది, ప్రేమించిన నన్ను మోసం చేసింది, అభం శుభం తెలియని గోపాలరావు గారి జీవితంతో ఆడుకుంది. ఆమె భర్త చేసినట్టు చేసింది, అతన్ని శాడిస్ట్ గుణాన్ని ఆమె అలవర్చుకుందని చెబుతున్న ప్రతాప్ సింహ మాటలు చాలా వివరంగా వింటున్నారు. ఆకాంక్షకి ఎంతో బాధగా, అసహ్యంగా ఇంకేవేవో మానసిక బాధలు కలిగాయి. ఒక ఆడదాని మనసు ఇంత నీచంగా దిగజారిపోతుందా? కామం, క్రోధం, మద మాత్సర్యాలతో కొట్టుకుపోతుందా? వాటన్నాటికి అతీతం కదా తల్లి హృదయం. ఆ తల్లి హృదయం ఆమెలో లేకపోవడం చాలా విచిత్రమని అనుకుంటూ వింటూ ఉంది ఆకాంక్ష. గోపాలరావు గారి పని మీద లండన్ వెళ్ళారు. అదే సమయంలో నా తమ్ముడు మధురిమ కూడా బిజినెస్ పని మీద వెళ్ళారు. నా తమ్ముడికి తెలుసు నాకు మధురిమకు ఉన్న సంబంధం, అనిరుద్ మాకు పుట్టినవాడని. అందుకే నేను పెళ్లి కూడా చేసుకోలేదని, జీవితాన్ని నాశనం చేసుకున్నానని వాడికి కూడా ఆమె మీద కోపం. అక్కడికి వెళ్ళిన తర్వాత బిజినెస్ విషయాలు చూసుకున్న తర్వాత గోపాలరావు గారు ఆయన వేసిన టెండర్ సెలెక్ట్ అయింది. చాలా అదృష్టంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నారు గోపాలరావు గారు. కానీ కొందరి మనసుల్లో చాలా అసూయ, ద్వేషం రంగులు ఉన్నాయి అని ఆయన గమనించలేదు. ఆయన అంత మంచి మనిషి, నీతి నిజాయితీకి ఎంతో పద్ధతిగా న్యాయమైన రేట్లు నిర్ణయించిన ఆయన ఏ లంచం లేకుండా సెలెక్ట్ అయ్యారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాం. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఉంటాను.